Hi friends, Cauvery restaurant Bengaluru అండి, పట్రహల్లిలో ఉంటుంది. ఇంకా బయట నుంచి వ్యూ చూపిస్తాను ఒకసారి రెస్టారెంట్ వ్యూ. ఇక్కడ కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ కూడా అవైలబుల్గా ఉందండి. ఇది మెయిన్ రోడ్ మీదకే వస్తుంది. ఇంకా ఆ రోజు మెనూ ఏంటో మనకి ఇలా మెన్షన్ చేసి పెడతారు. ఇక్కడ మండీ స్టైల్ కూడా ఉందండి. I think అటు సైడ్ వెళ్ళి కూర్చొని తింటారనుకుంటా. ఇదిగోండి cauvery biryani హౌస్ అని చెప్పి అటు సైడ్ కార్నర్కి వచ్చి మండీ హౌస్ అని ఉంది, మండీ బిర్యానీ అని చెప్పి. ఇదిగోండి, ఇది మెయిన్ రోడ్ మీదే వస్తుంది భట్రహల్లి దగ్గర. ఇంకా చిన్న రెస్టారెంటే, చూడ్డానికి చాలా బాగుందండి. ఫుడ్ కూడా బాగుందండి, క్వాలిటీగానే మెయింటైన్ చేస్తున్నారు. నేనైతే బిర్యానీ చెప్పుకున్నాము, ఇదంతా తర్వాత వీడియోలో చెప్తాను. ఈ పిక్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ బొమ్మ అయితే కనుక వీళ్ళ లోగో కూడా ఈ బొమ్మ మీదే ఉందనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా నైట్ టైం అయితే ఇది వ్యూ సూపర్ ఉంటుంది, సీనరీ అయితే. ఇదిగోండి అటు సైడ్ ఏమో కార్ పార్క్, ఇది బైక్స్ పార్కింగ్ అండ్ వాష్రూమ్స్, లేడీస్వి జెంట్స్వి అటు సైడ్కి ఉంటాయి. ఇదిగోండి మెయిన్ రోడ్డు, అదేమో వెంకటేశ్వర స్వామి గుడిలా వస్తుందండి. ఇంకా వాళ్ళ మెనూ చూపిస్తున్నాను. ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉన్నాయండి, నాన్ వెజ్ వెజ్ అండ్ వీళ్ళది అవుట్ సైడ్ కూడా క్యాటరింగ్ ఉందండి. మేమైతే కనుక మటన్ బిర్యానీ చెప్పుకున్నాము. మటన్ బిర్యానీ వచ్చి రెగ్యులర్ వచ్చి 350 రూపీస్, మామూలు వచ్చి 270 రూపీస్. సో మేము ఇద్దరం ఉన్నాం కాబట్టి అలా చెప్పుకున్నాము. వీళ్ళది స్విగ్గీ, జొమాటో ఫ్రీ డెలివరీ అనమాట. ఓకేనండి, వాళ్ళతో పార్ట్నర్షిప్ ఉంది. ఇంకోండి వాళ్ళ cauvery వాళ్ళది ఫోన్ నెంబరు అంతా చూపిస్తున్నాను ఎవరికైనా, ఎందుకంటే అవుట్ సైడ్ క్యాటరింగ్ వాళ్ళకి కూడా ఇదే ప్రైసెస్ అంట అని వాళ్ళు మెన్షన్ చేసి చెప్పారు. మెనూలో ఏమైతే ప్రైసెస్ ఉన్నాయో వాళ్ళకి బయట వాళ్ళకి కూడా అదే ప్రైసెస్తో క్యాటరింగ్ చేస్తారంట. ఇంకా వీళ్ళ దగ్గర అయితే తలకాయ అలాంటి కర్రీస్ లేవు కానివ్వండి, మటన్ ఇంకా అలా వెరైటీస్ ఉన్నాయి. కబాబు, చికెన్ కబాబ్స్ అలా ఉన్నాయన్నమాట. కుల్చాసు, రోటీస్, నాన్ వెజ్వి, నూడిల్స్, వెజ్ నూడిల్స్ అలాగా. ఇంకోండి వాళ్ళ లోపల వ్యూ సింపులేనండి. ఈవెన్ సిట్టింగ్ కూడా స్టోన్స్ ఉంటాయి కదా మనకు, మార్బుల్ లాంటివి, గ్రానైట్వి, అవి పెట్టేశారనమాట హైట్ సైజ్ తగ్గట్టు. వాళ్ళ రిసీవింగ్ కూడా బాగానే ఉందండి. ఇంకా ఫ్యాన్స్ అవన్నీ, కాకపోతే ఆ టైంలో మాకు ఎండ బాగుంది కాబట్టి కొంచెం వేడి ఎక్కువ అనిపించింది. అది కూడా అది వినాయకుడు అనమాట, ఎంత బాగుందో చూసారా, వెనకాల కొండల్లాగా అనమాట వాళ్ళ థీము. ఇదంతా తమలపాకు చెట్టు అల్లిచ్చినట్టున్నారు I think. చక్క ఫ్యామిలీస్ కూడా వచ్చి కూర్చోవచ్చు. ఇదిగోండి ఇంక మేము ఒక వాటర్ బాటిల్ చెప్పుకున్నాం. తీరా చూస్తే అది కూల్గా నార్మల్ కూల్ ఉందనమాట. ఇంకా టిష్యూస్, పెప్పరు, సాల్ట్ అవన్నీ కామనే కదా, అవి పెట్టారు. ఇక్కడ అరిటాకు భోజనం అండి, ఇది కూడా బాగా నచ్చిందనమాట మాకు. ఇప్పుడు చాలా చోట్ల అరిటాకు భోజనమే పెట్టేస్తున్నారండి. ఇంకా తర్వాత మేము మటన్ బిర్యానీ అయితే ఎక్కువ పీసెస్ మటన్వే ఉన్నాయండి, రైస్ తక్కువ ఉంది, పీసెస్ ఎక్కువ ఉన్నాయి. యాక్చువల్గా ఈ మధ్య మనకి బయట వేరే రెస్టారెంట్లో చూస్తే 3 పీసెస్ అంతే అనమాట ఇచ్చేది. ఇక్కడైతే కనుక చాలా ఎక్కువ ఇచ్చారనమాట క్వాంటిటీ పీసెస్ పరంగా అయితే. మీకు చూపిస్తాను చూడండి వాళ్ళు వడ్డించేటప్పుడు. ఈవెన్ వీళ్ళ ఫ్యామిలీ ప్యాక్ వచ్చి 5 to 6 members సరిపోద్దని చెప్పి అంటున్నారు.
ఇంకోండి మేము బాటిల్ అది చెక్ చేస్తున్నాము, ఇంకా అంతకన్నా కూల్ ఉంటుందా అని చెప్పి. ఇంకా ప్రైస్ వచ్చి ఇది 75 or 25 rupees అండి. ఇంకోండి ఇంకా మటన్ బిర్యానీ, గ్రేవీ, రైతా ఇచ్చారు. నాకైతే ఫస్ట్ బిర్యానీ చాలా స్పైసీగా అనిపించిందండి. కానీ గ్రేవీతో కలుపుకొని చక్కగా లెమన్ పిండుకున్న తర్వాత అంత స్పైస్ అయితే లేదు. వాళ్ళు వచ్చి చక్కగా అడిగారు అనమాట రివ్యూ. నేను ఫస్ట్ అయితే స్పైసీ అని చెప్పాను, కానీ తర్వాత అయితే నాకు అంత స్పైసీ అనిపించలేదు. మరి ఫస్ట్ అయితే నేను ఫస్ట్ ముద్ద పెట్టుకోగానే అమ్మా ఇంకా నేను తినలేనేమో అనుకున్నాను, కానీ తీరా లాస్ట్కి అయితే చాలా బాగానే ఉంది. చక్కగా చూసాను, నాకైతే చక్కగా క్లీన్గా ఉంది. ఇంకా అరేబియన్ గ్రేప్ జ్యూస్ చెప్పుకున్నాం. మాకు ఎక్కడికి వెళ్ళినా కంపల్సరీ చెప్పుకోవడం అలవాటు అండి. కానీ నాకు పల్ప్స్ ఉంటేనే నాకు ఇష్టపడతాను అనమాట. సో ముందుగానే అడుగుతాను, వాళ్ళు ఉన్నాయంటే ఇంకా నేను ఆర్డర్ చెప్పుకున్నాను. అది కాస్ట్ కూడా 70 రూపీస్ అలా ఉందన్నమాట. ఇంకా టోటల్ వచ్చి 466 రూపీస్ అయింది. ఇంకా 480 490 రూపీస్ పే చేసాం, టిప్తో సహా ఉంటుంది కదా. ఇంకా బిల్లింగ్ అయిపోయిన తర్వాత సోంపు అవి కామనే కదా. ఇంకా అవుట్ సైడ్ చూస్తే ఎండ చూడండి బీభత్సంగా ఉంది. ఇదండి ఇది బైక్ పార్కింగ్ ఇదంతా. అదిగోండి ఇదంతా అపార్ట్మెంట్స్ మధ్యలో ఉంటుందన్నమాట ఈ బిల్డింగ్. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరిన్ని రెస్టారెంట్ వీడియోస్తో మిగతా వ్లాగ్స్తో వస్తాను మీ దగ్గరికి, ఓకేనా.